కిషన్ రెడ్డి గారి మాటలు చూస్తే ఆశ్చర్యం అనిపించింది హైదరాబాద్ నగరం అనేటువంటిది ఒక హెరిటేజ్ అడ్డా హైదరాబాద్ నగరం అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైనటువంటి నగరం అటువంటి ఈ హైదరాబాద్ నగరానికి సంబంధించి పార్లమెంటు సభ్యుడిగా కేంద్ర టూరిజం మంత్రిగా నేను అడుగుతున్న సూటిగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కావచ్చు హెరిటేజ్ డిపార్ట్మెంట్ కావచ్చు టూరిజం డిపార్ట్మెంట్ కావచ్చు ఇప్పుడు బొగ్గు కొనాలి గత ఐదు సంవత్సరాలే ఉంది ఇప్పుడు శాఖ గురించి అల్లే ఇప్పుడు ఐదు నెలలు వెళ్ళే ఐదు సంవత్సరాలు హైదరాబాద్ నగరానికి ఏం నిధులు తీసుకొచ్చినామో అని అడుగుతా ఉన్నాం ముందుగా హైదరాబాద్ స్మార్ట్ సిటీ చేయలేదు కేంద్రం నుంచి ఒక రూపాయి ప్రత్యేక నిధి తీసుకురాలి అమృత్ పథకం కింద ఒక రూపాయి తీసుకురాలి కేంద్రంలో నగరాల అభివృద్ధికి సంబంధించి పది సంవత్సరాల బీజేపీ కాలంలో హైదరాబాద్ అభివృద్ధికి జిహెచ్ఎంసీ అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ చేసింది ఏమైనా ఉందా కిషన్ రెడ్డి గారు ముందు చెప్పండి అని అడుగుతా ఉన్నా ఒక్క రూపాయి కూడా సహకారం చేయకుండా గత ప్రభుత్వంతో అంటగాగి కేంద్రము రాష్ట్రము ఇద్దరు కూడా మిత్రపక్షం లాగా వ్యవహరించి హైదరాబాద్ నిర్లక్ష్యం చేసింది మీరు కాదా అని అడుగుతా ఉన్నాం ఇలా స్థానిక సంస్థల అధికారాలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ ఆధునీకరణ ద్వారా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కు వచ్చిన నిధులు తప్ప మా హక్కు కేంద్రం నుంచి ఒక్క రూపాయి అయినా ప్రత్యేకంగా నిధులు తెచ్చినారా అని అడుగుతా ఉన్నాం స్థానిక ఎంపీలు మీరు పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం నుంచి నిధులు రావాలని అనేక సందర్భాల విజ్ఞప్తి చేసినాం మా గౌరవ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నారు కేంద్ర మంత్రి అయిన హైదరాబాద్ నుంచి కొత్త యావత్ తెలంగాణకు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు రండి మా మా మంత్రివర్గంతో మనందరం కూర్చొని ఈ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళిక చేసుకుందాం గతంలో ఆ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు కావచ్చు మీకు కూడా అటువంటి ఆలోచన లేదు కావచ్చు అని చెప్పినాం మీరు కేంద్ర మంత్రి తర్వాత హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా మిమ్మల్ని గౌరవంగా కెలవడానికి వచ్చిన హైదరాబాద్ అభివృద్ధిలో సహకారం అడిగినం ఇక ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయని రాజకీయ ఆట కోసం హైదరాబాద్ను విమర్శిస్తే మన ముఖం మీద మనం ఉమ్మేసుకున్నట్టే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడడానికి హైదరాబాద్ అభివృద్ధి చేయడానికి హైదరాబాద్ ఈ జిహెచ్ఎంసి పద్ధతి నుంచి ప్రాతినిధ్యం ఇస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా కేబినెట్ మంత్రిగా హైదరాబాద్ ప్రయోజనాలకు హైదరాబాద్ ప్రజల సమస్యల కొరకు హైదరాబాద్ అభివృద్ధి కొరకు ఏం చేసారో చెప్పమని సందర్భంగా బహిరంగంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన అవేం లేకుండా గత ఆరు నెలల కింద గురించి రాగానే మొత్తం హైదరాబాద్ నుంచి మొత్తం నిర్లక్ష్యం చేసినట్టుగా అభివృద్ధి అంతకుముందు అంతకు ముందు ఏమో గుళ్ళే కూరుకుతురం సాబిల్లేక నడుస్తున్నట్టుగా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అసలు మీకేమైనా కనిస సోయి హైదరాబాద్ సహకారం అందించాలని చెప్పి ఒక మాట హైదరాబాద్ ఒక చారిత్రాత్మకమైనటువంటి హిస్టారికల్ సిటీ లైక్ కంపేర్ టు ఇస్తాంబుల్ ఇక్కడ మీరు చేయదలుచుకుంటే కార్మి కావచ్చు కోల్కోట కావచ్చు లేకపోతే అనేకమైనటువంటి పురాతనమైన ఆర్కియాలజీ కి సంబంధించినవి ఆ సంబంధిత శాఖ మంత్రిగా ఉండి కూడా ఒక రూపాయి తీసుకొని రాకపోతే మీరు పార్లమెంట్ సభ్యుడిగా ప్రాధునిధ్యం వహిస్తూ మీకు ఆ బాధ్యత లేదా ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ నూట నలభై ఒక్క ప్రాంతాల్లో వర్షం వచ్చినప్పుడు నీటి నిల్వలతో ఇబ్బంది అవుతా ఉందని ఆ నీటి నిల్వల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి ఈ రాతి కట్టడాల మధ్య అని ఎక్కడెక్కడైతే నూట నలభై ఒక్క జాగాల నీళ్లు నిలుస్తాయో అక్కడనే వాటర్ కు గ్రౌండ్ లోపలికి అక్కడ ప్రభుత్వ స్థలాన్ని వినియోగించుకొని అండర్ గ్రౌండ్ లోకి వాటర్ పోయే విధంగా నీటి నిల్వ నిలవకుండా ఉండే విధంగా పైసలు ఖర్చు చేసి ప్రణాళిక చేస్తా ఉన్నారు మెట్రో వాటర్ వర్క్స్ సమస్య వచ్చినా మెట్రో వాటర్ వర్క్స్ కూడా మీరు ఒక రూపాయి ఇంత పెద్ద హైదరాబాద్ లో శానిటేషన్ సిల్ట్ ఇతర కార్యక్రమాలు ఉంటాయి డ్రైనేజ్ ఇంప్రూవ్మెంట్ ఉంటాయి ఎక్స్పాన్షన్ అయింది అనేకమైనటువంటి గృహ అవగలు పెరిగినాయి అయినా మీరు సంబంధించినటువంటి అంశం ఇవ్వలే ఇలా మాట్లాడుతూ ఉన్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం హైదరాబాద్ ఇమేజ్ కు రంగం కలిగే విధంగా కిషన్ రెడ్డి గారి వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ ఉన్నాం హైదరాబాద్ అభివృద్ధికి మీకు చేతరైతే సహాయం చేయండి కేంద్ర మంత్రిగా మీ బాధ్యత నిర్వహించండి హైదరాబాద్ కేంద్రం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా ఇన్ఛార్జ్ మంత్రిగా మీ దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి మాట చెప్తా ఉన్నాం మీరేం చేయరు ఎన్నికల రాజకీయం కొరకు వాతావరణాన్ని కలుషితం చేయడానికి పొందడానికి రాజకీయం కదా పెద్ద గాంధీ హాస్పిటల్ ఉంది అండి హాస్పిటల్ మళ్ళీ జరిగిన విధంగా ఇంకా ప్రజలకు సేవ చేసే విధంగా ఉస్మాని హాస్పిటల్ ఉంది నేమ్స్ హాస్పిటల్ ఉంది రండి ప్రభుత్వ పరంగా వైద్యాన్ని హైదరాబాద్ ప్రజలకు దగ్గరగా తీసుకోవాలి ఒక ప్రత్యేక ప్యాకేజీ హైదరాబాద్ ఆహ్లాదకరంగా ఉండాలి పార్కుల అభివృద్ధికి సంబంధించి ఎంటర్టైన్మెంట్ రండి ఒక ప్రత్యేక ప్యాకేజీ తీసుకురండి హైదరాబాద్ ఐటీ రంగంలో అభివృద్ధి చెందుతా ఉంది పెరుగుతున్నటువంటి అవసరాలు రవాణా సౌకర్యానికి అనుగుణంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకోవడానికి ప్రత్యేక నిధులు ఇవ్వండి హైదరాబాద్ మీద శ్రద్ధ ఉంటే అవేం చేయకుండా ఊరికే మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోరు నేను అడుగుతాను మళ్ళొక్కసారి కేంద్రము పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది ఎలా భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో పది సంవత్సరాలుగా తెలంగాణకు అందులో కు మీరు ఏం తెచ్చినో చెప్పండి ప్రశ్నిస్తా ఉంది కిషన్ రెడ్డి గారిని హైదరాబాద్ అభివృద్ధికి స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా మంత్రిగా హైదరాబాద్ అభివృద్ధి చేయడానికి అవకాశం వచ్చినటువంటి చాకను గత ఐదు సంవత్సరాలు నిర్వహించినటువంటి మీరు ఏం చేసినారో చెప్పండి ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే స్కిల్ డెవలప్మెంట్ కి ఏమైనా స్కీమ్ తెచ్చిందా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ ఏమైనా స్కీమ్ తెచ్చింద్రా ఉమెన్ ఎంపవర్మెంట్ స్కీమ్ తెచ్చింద్రా మైనార్టీ వెల్ఫేర్ కి ఏమైనా వచ్చిందిరా ఒక్క రూపాయి దేని మీకు హైదరాబాద్ నిర్లక్ష్యానికి గురైందనేటువంటి హక్కు ఉందా అని అడుగుతా ఉన్నాం స్మార్ట్ సిటీల లేదు అమృత్ పథకంలో లేదు స్పెషల్ ప్యాకేజీలో లేదు ప్రాజెక్టు వైజ్ లాభం చేసేది లేదు హైదరాబాద్ ప్రజలకు చట్టరిత వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ తప్ప రూపాయి కూడా హైదరాబాద్ సహకారం చేయని కేంద్ర ప్రభుత్వం ఆ కేంద్ర ప్రభుత్వంలో మంత్రి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే విధంగా మాట్లాడితే బరాబర్ ఆరు నెలలది మా గవర్నమెంట్ వచ్చి ఆరు నెలల హైదరాబాద్ అనేక సందర్భాల్లో జిహెచ్ఎఫ్సి లేదా హైదరాబాద్ కలెక్టరేట్ సమీక్షలు చేసి అనేకమైనటువంటి అంశాలకు సంబంధించి పారదర్శకంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజా పాలనతో మా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది చేతనైతే కేంద్ర ప్రభుత్వం సహకరించే లేదా మౌనంగా ప్రేక్షకుల్లాగా ఏ విధంగా అయితే గతంలో అదే విధంగా ఉండు తప్ప ప్రభుత్వాన్ని నిర్వహించే ప్రయత్నం చేయమని చెప్పి దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టుంది కేటీఆర్ నిన్నటి నిన్నటిదాకా నువ్వు ఆ పనిచేసి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివి కేంద్రంలో స్మార్ట్ సిటీలో చేర్చుకోలేనంత ఒత్తిడి తెలియకపోయినావు అమృత్ పథకంలో తీర్చలేకపోయినావు హైదరాబాద్ నగరానికి బీజేపీ పైన ఒత్తిడి తెచ్చి కేంద్రం నుంచి ఒక ప్యాకేజీ తేలినటువంటి అసమర్థుడివి సాక్షాత్ మున్సిపల్ శాఖ మంత్రివి ఇలా హైదరాబాద్ గురించి ఎట్లా పది సంవత్సరాలు మున్సిపల్ చట్టంలో ఏమో చేసినా అని చెప్పి మీరు అక్రమ కట్టడాలు కావచ్చు భూ కబ్జాలు కావచ్చు మొత్తం హైదరాబాద్ నగరం అంతా కూడా అస్తవ్యస్తంగా రావడానికి ప్రధానమైనటువంటి కారణకులు మీరే ఇలా మీరు మమ్మల్ని అడిగితే దయ్యాలు వేదాలు వల్లించిందని బాబా నేర్చుకుని వల్లించింది వస్తారు మీకు ఆ అర్హత కూడా లేదు అని చెప్తాను ఇలా ఖ్యాతి కిషన్ రెడ్డి గారు తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ చెప్పదలడానికి తెలంగాణ మీద మాట్లాడుతూ హైదరాబాద్ మీద మాట్లాడుతూ ఉన్నావు పది సంవత్సరాలు హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నగర అభివృద్ధికి సంబంధించినటువంటి శాఖ మంత్రిగా ఏం చేసావు కిషన్ రెడ్డి జవాబు చెప్పు పెద్దలు గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి మున్సిపల్ అర్బన్ మినిస్టర్ హైదరాబాద్ కేంద్రం ఏమేమి చేయలేదో చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా కేటీఆర్ గారు ఆరు నెలల జిహెచ్ఎస్ ఇన్ఛార్జ్ గా మా ముఖ్యమంత్రి గారు విశ్వాసంతో హైదరాబాద్ లాంటి స్టేట్ హెడ్ క్వార్టర్ల లా ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుపోయే విధంగా చేస్తా ఉన్నాం త్వరలోనే ఈ బోనాల పండుగ తర్వాత నగర బాట పేరు మీద బస్తీ బస్తీ తిరిగే బస్తీ బాట పేరు మీద ప్రజా సమస్యల్ని తెలుసుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు నేరుగా వాడలకే ప్రభుత్వాన్ని అధికారాలు తీసుకొని పోతాం క్షేత్ర స్థాయిలో కూడా ప్రజా సమస్యలు తెలుసుకుంటాం ప్రాంత ముఖ్యమంత్రి గారు ఉదయం ఆరు గంటల కార్యక్రమాన్ని ప్రారంభం చేసేస్తారు దానికి అనుగుణంగా కార్యక్రమం మొత్తం ఇక్కడ నూట యాభై డివిజన్లల్లో హైదరాబాద్ లో ఉన్నటువంటి ఇరవై నాలుగు అసెంబ్లీలలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది కేంద్ర అయితే కేంద్ర మంత్రిగా హైదరాబాద్ నగరానికి నిధులు తీసుకురమ్మని కిషన్ రెడ్డి గారు మరొకసారి ఇవ్వాలి కేటీఆర్ గారు మీరు మౌనంగా పది సంవత్సరాలుగా హైదరాబాద్కి ఏమన్యాయం చేశారు బిజెపి ఏమై చేసింది మీరు ఛానైజ్ చేశారు చెప్పే ప్రయత్నం చెప్పి చెప్తాను కంటా గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా మేము ఎన్నికలకు ముందు ఉద్యోగ క్యాలెండర్ ఇస్తామని చెప్తాం ఉద్యోగ క్యాలెండర్ ఎన్నికల కోడ్ కారణంగా జాప్యం జరిగితే ఉద్యోగ నియామకాలు ఏమైనా అడిగిన వాళ్ళు వీళ్ళే ఉద్యోగ నియామకాల జాప్యం జరుగుతుందని ప్రశ్నించిన వాళ్ళు క్యాలెండర్ విడుదల చేసిన తర్వాత సంప్రదింపుల తర్వాత ప్రతి ఒక్కరిని అడగడం సాధ్యం కాదు కానీ దానికి ఉన్నటువంటి ప్రక్రియ ప్రకారంగా కార్యక్రమం కొనసాగుతుంటే కొంత వెనక ఉన్నటువంటి కొన్ని శక్తులు ఈ కార్యక్రమం జరుపుతూ ఉన్నారు ఇటువంటి పరిస్థితి ప్రభుత్వం దగ్గర నివేదిక ఉంది ఒకవేళ నిజంగానే పరీక్షల తేదీలు మారవలసి వస్తే పోస్ట్ పేమెంట్ చేయాలనుకున్న పరిస్థితి ఏర్పడితే దానికి సానుకూలంగా మా ప్రభుత్వం ఉంటుంది నేను విద్యార్థులను కోరుతా ఉన్నా ఉద్యమ నాయకుడిగా విద్యార్థి నాయకుడిగా దయచేసి ప్రతిపక్షాల ఉత్సవ పడకండి ఈ ప్రభుత్వం అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి క్యాలెండర్ తీసుకొని ముందుకు పోతా ఉంది అనవసరపు విషయాల లోపల పరీక్షలు ఏదైనా నిర్వహించుకుంటూ పోవాల్సిందే ఏడాది లోపల క్యాలెండర్ ఉద్యోగాలు లేవక చేయాల్సిందే వాయిదా వేసుకుంటూ పోతుంటే క్యార్యక్రమం జరగదు కాబట్టి ఏదైనా నిజమైనటువంటి సమస్య ఉంటే అందుకు సంబంధించి నా దృష్టికి తెమ్మని కోరుతా ఉన్నా నేను అన్ని విచార సంఘాల నాయకులు కూడా కోరుతా ఉన్నా దయచేసి అవసరమైతే ఏం క్యాలెండర్ ఎట్లా చేస్తే బాగుంటుందో కూడా సలహా సూచన చెప్పండి కానీ అట్టిగానే ప్రతిపక్షాల ఉసుల చదువుకోవాల్సిన సమయాన్ని వాళ్ళ వెచ్చగొట్టేటువంటి అంశాల ద్వారా వాళ్ళ అధికారంలో ఉన్నాడు చేయలేనటువంటిది చేస్తుంటే దయచేసి ఆలోచన ఏమి చెప్పుకోవద్దు పది సంవత్సరాలు ఒక డిఎస్సి పోస్ట్ చేయను వాళ్ళు డిఎస్సీ పోస్ట్ చేయాలంటే చెట్టు నిర్వహించాలి చెట్టు నిర్వహించడం గ్రూప్ వన్ పరీక్షల రిజల్ట్ ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం అందుకే కడుపు నొప్పి కేటీఆర్ కు వీళ్ళందరికీ ఎందుకు రెచ్చగొడతా ఉన్నారు ఉద్యోగాలు ఇవ్వద్దా మీ ఆలోచన అదేనా ఆనాడు మహిళలకు బస్ ఇచ్చున్నాడు ఇట్లనే మాట్లాడారు టీఆర్ఎస్ పార్టీకి మహిళలకు ఉచితంగా బస్ ఇచ్చిన ఇష్టం లేదా చెప్పమంటే నోర్పు నిజంగా తెలంగాణ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వడం ఇష్టం లేదా టీఆర్ఎస్ పార్టీకి చెప్పండి ఇది విద్యార్థులు నిరుద్యోగులు అర్థం చేసుకున్నారు ప్రక్రియ కొనసాగుతోంది ఇవ్వాలనే రేపే రెండు మూడు రోజులు కట్టించే పరీక్షలు పెడతలే ప్రతిదానికి వాయిదా సమయం గడువు నిపుణులు విద్యావంతులు అనేక మందితో చర్చ చేసి నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు పెన్నుక్కలం పట్టుకుని జేటీ స్వయం ప్రతిపత్తి గల సంస్థ పబ్లిక్ సర్వీస్ కెంటర్ కమిషన్ అనేక సంప్రదింపుల ద్వారా తీసుకుంది ఒకవేళ నిజంగా ఇబ్బంది ఎదుర్కొంటే అలాంటి ఉద్యమ నాయకుడిగా విద్యార్థి నాయకుడిగా తినడానికి సిద్ధంగా ఉన్నాం రోడ్డుకి ఎక్కకండి అనవసర ఆందోళన చెందకండి మీ పక్షాన ప్రభుత్వంలో మాట్లాడడానికి సిద్ధంగా ఉండమనేటువంటి మాట మొదట తెలంగాణ కోసం ఆది శ్రీనివాస్ గారు చాలా మంది తెలంగాణకు సంబంధించినటువంటి వాచులం తెలంగాణ సాధనకు సంబంధించిన బాధ్యులం మీ యొక్క అంశాలను ప్రభుత్వం నుంచి తీసుకుపోవడం సిద్ధంగా ఉన్నాం అనవసరంగా రాజకీయ ఉత్సూరపడి మీరు చదువుకునే విలువైన సమయాన్ని పెడగొట్టుకోవద్దని కోరుతా ఉన్నా కిషన్ రెడ్డి గారు దీనికి సంబంధించి కానీ మళ్ళా చాలా సందర్భాలు ఎప్పుడు చెప్తాను దొరుకుతా నేను మరొకసారి మీ ద్వారా అడుగుతా ఉన్నా గౌరవ కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు హైదరాబాద్ ఉపయోగపడే టూరిజం ఐదు సంవత్సరాలు నిర్వహించి హైదరాబాద్ లాంటి ఒక మంచి చారిత్రాత్మకమైనటువంటి విశ్వ నగరానికి ఏం చేసిండో చెప్పిన తర్వాత మాట్లాడమని చెప్పి డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అందుకే కదా ఊకే బాండ్ల పేరు ఇచ్చి మళ్ళా కాంట్రాక్ట్ గురించి మాట్లాడితే బీజేపీకి అదే కృష్ణారెడ్డి గారి దగ్గర ఎన్ని బాండ్లు తీసుకున్నారు ఎంత తీసుకున్నారు ముందు దానికి సంజయ్ చెప్పిన తర్వాత ఆట మంది ఎప్పుడు రెడ్డి గారు